దేశంలో ఏ ఎమ్మెల్యే ఇట్లాంటి పని చేయడు. చెక్లను ఆపుకొని లబ్ధిదారులు ఇబ్బంది పెట్టి వాళ్ళు అప్పో సొప్పో చేసుకొని కష్టపడి ఆ పైసలు కట్టుకుంటే మరి మా ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు సాయంగా ఉంటుందని చెప్పి ఏదో సీఎంఆర్ఎఫ్ చెక్కులు ఇస్తుండ్రో మరి దాన్ని కావాల్చుకొని లబ్ధిదారులకు పంచకుండా ఇక్కడ అతని బద్దలు ఉంచుకొని రాజకీయ లబ్ధి, దీంట్లో కూడా నీచంగా రాజకీయ లబ్ధి పొందుతున్నాడు ఇక్కడ కౌశిక్ రెడ్డి. మరి అదైపోయింది, మరి దాన్ని అందరు ప్రశ్నించింది, ఇబ్బంది పడుతుందంటే మరి నిన్న కళ్యాణ లక్ష్మి చెక్కులు, కమలాపూర్లో కళ్యాణ లక్ష్మి చెక్కులు ల్యాబ్స్ అయిన చెక్కులు లబ్ధిదారులకు ఇచ్చిండ్రు. లబ్ధిదారులు ఇక్కడ మీడియా మిత్రులు కొంతమంది వాళ్ళ దగ్గర పోయి వాళ్ళు బ్యాంకుల దగ్గర పోతే ఆ చెక్కులు డేట్లు 3 నెలలు దాటినాయి. మరి నీకు ఆ చెక్కులు వచ్చి 4 నెలల క్రితం నీకు చెక్కులు వచ్చినాయి. మరి ఎవరు ఆపి నీకు చెక్కులు పంచకుండా ఎందుకు పంచలేదని మేము అడుగుతున్నాం. సార్ కొంచెమైనా బుద్ధి ఉందా అని అడుగుతున్నా కౌశిక్ రెడ్డికి. మా ప్రభుత్వం, ప్రజా ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారు నీకు చెక్కులు ఇస్తే నువ్వు పంచకుండా ఎందుకు లబ్ధిదారులకి పంచకుండా నీ దగ్గర పెట్టుకున్నావు? ఇది వాస్తవం కాదా? ప్రజలు గమనించాలి. ఇది మొదటిసారి కాదు, ఇది ఇప్పటికీ దాదాపు మూడోసారి సీఎంఆర్ఎఫ్ చెక్కులు రీవాలిడేషన్ పంపించి అక్కడ గొడవ పెట్టుకొని అయిపోయిన చెక్కులని ఇబ్బంది పడుతుంటే మళ్ళా ప్రజలు పోయి ఏమైనా మా చెక్కులు ఎందుకు ఇస్తలేవు అని అడిగితే అప్పటికప్పుడు డేట్లు అయిపోతే మళ్ళా రీవాలిడేట్ చేపించి, అది కూడా మా ప్రభుత్వం ఇబ్బంది పడతారు ప్రజలు అని చెప్పి రీవాలిడేట్ చేసి ఇస్తున్నారు. మరి కళ్యాణ లక్ష్మి చెక్కులు అధికారుల దగ్గర ఉన్నప్పుడు నీకు ఏం నొప్పి ఉంది పంచడందుకు? ఎందుకు పంచుతలేవు? నీకు సొయ్య లేదు ఇక్కడ. ఏమనంటే కేటీఆర్, హరీష్ రావు, కేసీఆర్ చుట్టూ తిరుక్కుంటూ ఇక నీకు వచ్చే చెక్లను కూడా పంచడందుకు నీకు సమయం లేకుండా పోయింది. సోషల్ మీడియా మాత్రం రీల్స్ ఉంటాయి, తప్పుడు కేసులు పెడతా నేను AK-47 అవుతా అని చెప్పి ఏదో రీల్స్ ఏదో కనిపించింది చూసిన. దేనికి AK-47 అవుతావు? అదే ప్రజలను కాల్చి ఇబ్బంది పెట్టడానికే నువ్వు పుట్టినవు ఇక్కడ. వాళ్ళు నీకు ఓటేసిన పాపానికి, నేను గెలిపించిన పాపానికి చెక్కులు వంచవు. ప్రభుత్వం ఇచ్చినది సీఎంఆర్ఎఫ్ చెక్కులు వంచవు, కళ్యాణ లక్ష్మి చెక్కులు వంచవు, ప్రజలను ఇబ్బంది పెడతావు, వ్యాపారస్తులను బెదిరిస్తావు, మహిళలకు గౌరవం ఇయ్యవు.
నీ వ్యవహార శైలి ఇట్లా ఉంటే హుజురాబాద్లో ప్రజలు ఇంకా నీ టీఆర్ఎస్ పార్టీ నాయకులు తల పట్టుకుంటున్నారు. మరి మొన్న ఎలక్షన్ స్టంట్ చేసిండు, ఊరూరికి పోయి చెక్కులు పంచుతాను సంతోషం పోయినావు, ల్యాబ్స్ అనే చెక్కులు ఇచ్చినావు. ఇందిరమ్మ ఇల్లుల గురించి మాట్లాడుతున్నారు. రెండో అంశం గురించి వస్తే కానివ్వండి, పెద్దిరెడ్డి గారు కానివ్వండి, అప్పట్లో ఉన్న కాంగ్రెస్లో ఉన్న వడతల రాజేశ్వరరావు గారు కానీ, కెప్టెన్ లక్ష్మీకాంతరావు గారు కానివ్వండి, మన రామచంద్ర రెడ్డి గారు కానివ్వండి, ఈటల రాజేందర్ గారు కూడా కానివ్వండి, కొంచెం కనీసం ఒక ప్రజల పక్షాన కొంచెం హుందాగానే ఉండేటోళ్ళు. సో నువ్వు ఎమ్మెల్యే అయిన తర్వాత ప్రజలు తల పట్టుకొని అసలు ఇట్లాంటి ఎమ్మెల్యే మేము ఎందుకు ఎన్నుకున్నాను రా బాబు అని చెప్పి ఇప్పుడు నీకు ఎవరైతే మహిళలు ఓటేసిండ్రో వాళ్ళే తల పట్టుకుంటూ తిట్టుకుంటున్నారు నిన్ను. ఎందుకంటే నువ్వు వాళ్ళకే గౌరవం ఇస్తలేవు. నువ్వు చచ్చిపోతా, గుండె బరువెక్తా, శవయాత్ర జైత్రయాత్ర అంటే నిజంగా మరి సత్తడేమో కావచ్చు భయంతో ఆ సెంటిమెంట్తో నువ్వు ఎమ్మెల్యే గెలిచినావు తప్ప నువ్వు జీవితంలో మళ్ళీ నువ్వు ఎమ్మెల్యే కాలే కౌశిక్ రెడ్డి. నేను నీకు వాస్తవం చెప్తున్నా, ఏం కాదు చెప్పేది, నీ పార్టీ వాళ్ళే చెప్తున్నారు, ఏ ఇదంతా వేస్ట్ నువ్వు ఎమ్మెల్యే అని. నేను కాదు చెప్పేది, నీ పక్కన ఉన్న వాళ్ళే చెప్తున్నారు. నువ్వు ఎమ్మెల్యే అని ఒక పదం 3 అక్షరాల ఎమ్మెల్యేతోనే నీ కొద్ది గొప్ప గౌరవం ఉంది తప్ప కుర్చీకి నీకు యాజ్ అ కౌశిక్ రెడ్డి అనే దాంట్లో ఏ మాత్రం నీకు విలువ లేదు. అది నువ్వు చేసుకున్నదే, ఎవరో చేసింది కాదు. ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఇంకోసారి మా ముఖ్యమంత్రి గారి పైన కానివ్వండి, మా మంత్రుల గారి పైన కానివ్వండి, నువ్వు మాట్లాడితే ఊరుకునేది లేదు. ఏమన్నా ఉంటే కన్స్ట్రక్టివ్ క్రిటిసిజం చేయి, జెన్యున్గా అడుగు, సమస్యలు ఉన్నాయి ఏమైందని అడుగు. చేసే స్కామ్లు మీరు, మళ్ళా నువ్వేదో వేలెత్తి మాకు చూపిస్తున్నావు. ప్రూవ్ చేయి ఏదో ఒకటి, ఏం జరిగింది? గొర్రెల స్కామ్లు, చేపల స్కామ్లు, కాళేశ్వరం స్కాములు, ట్రాన్స్పోర్ట్ల స్కామ్లు చేసింది మీరు. ఇప్పుడేమో నువ్వు పెద్ద మళ్ళీ ఇప్పుడు మా కాంగ్రెస్ పార్టీ పైన నువ్వు మాట్లాడుతున్నావు. ఖబర్దార్ కౌశిక్ రెడ్డి, నీకు కానీ మరి మీ నాయకులకు కానీ మేము చెప్తున్నాం, మీ జిల్లా నాయకులకు కూడా ఏదంటే అది మాట్లాడుతూ ఊరుకునేది లేదు. ఇందిరమ్మ ఇల్లులు ఖచ్చితంగా ఇచ్చే బాధ్యత మాది. రేషన్ కార్డులు 10 ఏళ్ళలో మీరు ఇయ్యంది మేము ఇచ్చినాం. రానున్న రోజుల్లో ప్రతి ఒక్క హామీ ఇంప్లిమెంట్ చేసేంత వరకు మేము కృషి చేస్తామని ఒకసారి మీకు తెలియజేస్తూ, మరి ఏమన్నా అంటే నువ్వు మా కేసీఆర్ శిష్యులం, మా కేసీఆర్ మేము సైనికులం అని మాట్లాడుతున్నావు. చెక్కులు ఇవ్వకుండా ఇక్కడ ఉన్న పేద ప్రజలను ఇబ్బంది పెట్టుడు శిష్యరికం అవుతుందా? ఇదేనా మీ ట్రైనింగ్? నువ్వు కేటీఆర్ కేసీఆర్ అని చెప్పుకొని తిరుగుతున్నావు, ఇదేనా మరి కేసీఆర్ కేటీఆర్ ట్రైనింగ్ అని మేము అడుగుతున్నాం. ప్రజలను ఇబ్బంది పెట్టుడు, మహిళలని గౌరవం లేకుండా మాట్లాడడం, నోటికొచ్చినట్టు అధికారులను తిట్టడం, ఇక్కడున్న వ్యాపారస్తులని భయభ్రాంతులు చేయడం, ఇది టీఆర్ఎస్ అనే పార్టీ నుంచి, బీఆర్ఎస్ పార్టీ నుంచి ఇట్లాంటి ఎమ్మెల్యేలు ఒక ఫ్యాక్టరీ తయారు చేసుకుంటా ప్రజలపైన విరుచుకుపడేటట్టు చేస్తున్నారు. సో దీన్ని మేము కాంగ్రెస్ పార్టీ తరఫున ఖండిస్తూ ఇట్లాంటి ప్రవర్తన ఇప్పటికైనా సూచన చేస్తున్నాం, మానుకొని నీ రీల్స్ చేసుకో. ఇన్స్టాగ్రామ్లో సోషల్ మీడియాలో పెట్టుకుంటున్నావు కదా, ఈ మధ్యలో చూసిన ఏదో మన హోర్డింగ్లో చూస్తాం కదా, ఈ చీరల దుకాణాలు బట్టల దుకాణాల్లో కొంతమంది వచ్చి ఏదో మోడల్స్ కింద వచ్చి ఉంటారు కదా. కౌశిక్ రెడ్డి కూడా చేసిండు మొన్నటి మొన్న. నేను నాది నేను చెప్తలేను, సోషల్ మీడియా ఇన్స్టాగ్రామ్లోనే చూసిన ఏదో బొటీక్ దాంట్లో రీల్స్ చేస్తున్నాడు. అంటే అంత ఖాళీగా ఉన్నాడు. ఇక్కడ ప్రజల సమస్యలు గాలికి వదిలేసి,
మా కుల పొలాల మీద కూడా మంచి కించపరిచినట్టు చేసిండు.
దేని గాలికి వదిలేసి ఇట్లాంటి పనులు చేసుకుంటుండు కాబట్టి సంతోషం, అట్లనే చేసుకుంటుండు. ఇక్కడ ప్రజాప్రభుత్వంలో ప్రజలను మేము చూసుకుంటా ప్రజలకు విన్నపం చేస్తున్నాం మేము. సీఎంఆర్ఎఫ్ చెక్కులు కానీ ఎవరు కానీ మీరు ఇప్పటి నుంచి ఆ ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీసులకు పోయి మీరు ఇచ్చుడు అవసరం లేదు. మంచిగా ఇక్కడ కాంగ్రెస్ పార్టీ మా నాయకులు ఉన్నాం, మేమున్నాం, బరాబర్ మీరు మా దగ్గర తీసుకురండి. ఇప్పుడు మేము చెక్కులు ఇచ్చినాం, ఇవాళ లాస్ట్ మంత్ 500 చెక్కులు ఇచ్చినాం. వచ్చిన వెంబడే వచ్చిన చెక్కులు వచ్చిన వారం రోజుల లోపలనే మేము డిస్ట్రిబ్యూట్ చేస్తాం. కళ్యాణ లక్ష్మి చెక్కులు కూడా మేము ఇక్కడ నుంచి అధికారుల కలెక్టర్ గారు కూడా సూచన చేస్తున్నాం. ఎందుకంటే ఇట్లా ప్రజలను ఇబ్బంది పెట్టి బెనిఫిట్ ఇబ్బంది పెడితే మేము కూడా ఊరుకోం. ఖచ్చితంగా మేము కూడా కలెక్టర్ కూడా మేము ఫిర్యాదు చేసినాం. కళ్యాణ లక్ష్మి చెక్కులు రాగానే అధికారులు పిలుచుకొని బెనిఫిషరీస్కి ఇవ్వాల్సిందిగా వాళ్ళకు కూడా మేము సూచనలు చేస్తున్నాం. కాబట్టి ఎందుకంటే అవకాశం ఇచ్చినాం, కోర్టుకు పోయిండు, నేనే పంచాలి, నాకు ప్రోటోకాల్ లేదని కోర్టుకు పోయిండు. మరి పోయినావు కోర్టుకి, మరి ఎందుకు పంచుతలేవు? ప్రోటోకాల్ ప్రోటోకాల్ బాగా ఎగిరినావు. మరి మా ముఖ్యమంత్రి గారు ఇచ్చిన చెక్కులది కింద డీటెయిల్స్ ఉన్న స్లిప్ను తీసి పుట్టి చెక్కులు పంచుతున్నావు. నేను ఏదో కేసీఆర్ ఇచ్చినట్టు నేను సొంతంగా ఇచ్చినట్టు బిల్డప్ ఇస్తున్నావు. ఇది ప్రోటోకాల్ విరుద్ధం కాదా? ఎందుకు భయపడుతున్నావు? ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డే కదా నీకు ఆ చెక్కులు. ఆ చింపు ఎందుకు ఇస్తున్నావు నేను అడుగుతున్నా, ఎందుకు భయపడుతున్నావు? ప్రజలందరికీ తెలుసు ఈ చెక్కులు ఎవరిస్తున్నారో ఏందనేది. ఇప్పటికైనా ఒళ్ళు దగ్గర పెట్టుకొని ప్రోటోకాల్ పాటిస్తూ మా ప్రభుత్వం నుంచి వచ్చిన చెక్కులు కానివ్వండి, ఏదున్నా బాజాబ్తా ప్రోటోకాల్ ప్రకారమే నువ్వు పంచాలని నేను తెలియజేస్తూ, మరి రానున్న రోజుల్లో ఏవైతే స్థానిక సంస్థ ఎన్నికలు ఉన్నాయో దాంట్లో కూడా భాగంగా ప్రజలకు కూడా మేము కోరేది ఒకటే, 15 నెలలు మా కాంగ్రెస్ ప్రభుత్వం చేసిన అభివృద్ధి కానివ్వండి, సంక్షేమ పథకాలు ఏవైతే మీకు అందిన ఏదో రూపంలో ప్రతి ఇంటికి ఒక సంక్షేమ రూపం, ఒక సంక్షేమం మీ ఇంటికి ఏదో విధంగా మీకు అందింది. కాబట్టి మీరందరి రేపు మా నాయకులు మీకు ఇంకేమైనా కష్టాలు ఉన్నా, టెక్నికల్ రీజన్స్ వల్ల ఏదైనా సంక్షేమ పథకాలు రాకపోయినా ఖచ్చితంగా రానున్న వారం రోజుల్లో మా నాయకులు అందరూ మీ ఇంటింటికి వస్తారు.